కూడా పూర్తిగా యాంటీ jagan అన్నటువంటి తత్వంతో ప్రో బాబు అన్నటువంటి విషయం అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
ప్రో బాబు క్యారెక్టర్ ఈయన అని జనానికి అర్థం కాగానే ఓట్లు ఒక్కసారి తేడా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఈయనకు వచ్చిన 6% ఓట్లు కూడా చంద్రబాబుకి వెయ్యలేక వేసిన వాళ్ళే కదా.
అవును. హ్మ్.
చంద్రబాబుకి వేసేటట్టయితే ఆయనకే వేస్తారు కదా, ఈయనకి ఎందుకు వేయాలి?
అవును. అంతే కదా! అవును. హ్మ్.
jaganకి నచ్చక చంద్రబాబు నచ్చక వేశారు.
హ్మ్.
అది కంటిన్యూ చేసుకుని ఉంటే అప్పుడు ఈయన ప్రత్యామ్నాయం అయ్యిండు.
హ్మ్.
వెంటనే 2020లో వచ్చి బలమైనటువంటి శక్తిగా పరిగెత్తడం కోసం వచ్చినటువంటి బీజేపీకి తాడేసి లాక్కెళ్ళి తనతో కట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తాడేసి లాక్కెళ్ళి.
హ్మ్.
లేకపోతే ఇవాళ భారతీయ జనతా పార్టీ తృతీయ ప్రత్యామ్నాయం నుంచి మొన్న తెలంగాణలో ఎలా అయితే రాజకీయాన్ని శాసించిందో రేపు పార్లమెంట్ ఎన్నికల్లో శాసించబోతోందో గెలుపోవటం, అట్లాగే వాళ్ళకంటూ ఒక గౌరవనీయమైన స్థానాలు తెచ్చుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఈ పాటికి తెచ్చుకుని ఉండేది బీజేపీ.
హ్మ్.
దాన్ని లాక్కుపోయి ఎవరితో లేదు మేమిద్దరమే అంటే నేను అప్పుడు కూడా మళ్ళీ మారాడినా ఓ మంచి బలమైన శక్తిగా తయారవుతున్నాడు తృతీయ ప్రత్యామ్నాయం, నన్ను సంతోషించా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఏమైపోయింది?
హ్మ్.
ఆ భారతీయ జనతా పార్టీని ముందే నీడు, ఈయనకి ముందుకు పోడు, ఆయన పోడు, దాన్ని పోనీడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబుతో ఇన్ని సమావేశాలు పెడితే భారతీయ జనతా పార్టీతో ఎన్ని సమావేశాలు పెట్టావు?
హ్మ్.
చంద్రబాబుతో ఎంత కసరత్తు చేశానో భారతీయ జనతా పార్టీతో ఎన్ని కసరత్తులు చేశావు?
హ్మ్.
నీకు జనాలు వస్తారు కదా, భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి ఎంత చేస్తుందో నీకు తెలుసుగా, ఆ చేసిందంతా చెప్పాలిగా నువ్వు.
హ్మ్. హ్మ్.
చెబుతే అప్పుడు మీ ఇద్దరే ప్రత్యామ్నాయంగా.
అవును.
చంద్రబాబు ఏం చేయలేకపోయాడు, jagan ఏం చేయలేకపోతున్నాడు, మేము ఇస్తున్నదే jagan చెప్పుకుంటున్నాడు, ఇంతకుముందు చంద్రబాబు చెప్పుకున్నాడు, మేమిద్దరమే ప్రత్యామ్నాయం అని చెప్పుకోవాలిగా.
హ్మ్. అవును.
చెప్పుకుంటే వాళ్ళ తొక్కలో 24 ఏంది 50 స్థానాలు కొట్టుండేవాడు ఇద్దరు కలిసి.
హ్మ్. హ్మ్. అవును.
2020లో నమ్మించి మోసం చేశాడు భారతీయ జనతా పార్టీ. ఏమని? ఇద్దరం కలిసి 2024 అన్నాడు. ఎవడన్నా 3 నెలల ముందు 4 నెలల ముందు పొత్తి ఈయన 4.5 ఏళ్ల ముందు ప్రకటించి ఇద్దరు కలిసి వెళ్లాల్సింది కాస్త ఆ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశంతో మాత్రం కలిసి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
ముందు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మళ్ళీ రోజు ఆ భారతీయ జనతా పార్టీ నామజపమే చేస్తాడు.
హ్మ్.
వాళ్ళని ముందుకు పోనీలా, ఈయన ముందుకు పోనీ తీసుకెళ్ళి దాన్ని బలవంతపు బాల్య వివాహం చేసినట్టు తీసుకొచ్చి దీన్ని గాడిలో కట్టేపిస్తున్నాడు, కట్టేయించే ప్రయత్నం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చంద్రబాబు కోసం, చంద్రబాబు వల్ల, చంద్రబాబు చేత నడపడుతున్నటువంటి నాయకుడిని మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు ఆయన ఇచ్చిన 24 సీట్లు తీసుకోవడంతో.
24 స్థానాలు మాత్రమే అంటే గెలవలేక తీసుకున్న స్థానాలా? లేదు పవన్ కళ్యాణ్‌ని ఒప్పించి ఇంతకు మించి నీకింత ఇంతకు మించి సీన్ లేదని చెప్పి ఇచ్చిన స్థానాలా? బాబు గారు ఇచ్చిన స్థానాలా?
లీడర్ అనేవాడు తనను తను నమ్ముకోవాలా, తనను నమ్మేలాగా జనాల్ని నమ్మించాలా, ఆ స్థాయిలో చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అంటే కష్టపడాలి. ఎవడండి చెమట కారతంటే మనమే మొహం మీద చెయ్యేసుకోలేం.
హ్మ్. హ్మ్.